రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి అనుబంధ ఆలయమైన శ్రీ బద్దిపోచమ్మ ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. రాజన్నను దర్శించుకున్న అనంతరం బద్దిపోచమ్మ అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీ. ఈ క్రమంలోనే భక్తులు పెద్ద ఎత్తున బోనాలతో తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. మరోవైపు వేలాదిగా తరలివచ్చిన భక్తులను నియంత్రించడం, సౌకర్యాలు కల్పించడంలో అధికారులు విఫలమయ్యారనే విమర్శలు వినిపిస్తున్నాయి. బోనాలతో తరలివచ్చి గంటల కొద్దీ క్యూ లైన్లలో వేచి ఉన్నప్పటికీ అమ్మవారి దర్శన భాగ్యం కలగడం లేదు. చివరకు బయట నుండే అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు కొందరు. మరికొందరు మొక్కులు చెల్లించుకోకుండానే వెనుదిరుగుతున్నారు. వీఐపీ ప్రముఖుల దర్శనాలపై చూపిన చొరవ ఆలయ అధికారులు సామాన్య భక్తుల సౌకర్యాలపై చూపలేదని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇంత ఉండి ఏం చేస్తుంది? డబ్బులు పుణ్యానికి తీసుకుంటున్నారు మీరు, ఆ ఉచితంగా తీసుకుంటున్నారు, మాకు చంపుతుంది ఈడ. నువ్వు అడుగుకొని మంచిగా చూస్తున్నావు. ఈడ ప్రజలు ఏమన్నా కానీ ఆ అందరు మింగి కుక్కుంటున్నావు ఊరందరూ పైసలు లేక. ఆ ఇంత గొడవలు అవుతున్నాయి ఇక్కడ, ఏంది పట్టించుకోరా వాళ్ళు? పోలీసు వాళ్ళు లేరు, అవ్వలు లేరు అంటే మాకు మేము చచ్చిపోవాలి, వచ్చిన వాళ్ళ మేము చచ్చిపోవాలి, నువ్వు మంచిగా ఉండాలనా? ఆడ ఆడ కుక్కని చూస్తాడు మంచిగా, అసలు కళ్ళు మూసుకున్నారు రేవంత్ రెడ్డి.
కలుతలేదు. ఇవి లేదంటే ఇక ముందు నుంచి పంపిస్తాను వాళ్ళ అధికారులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ముందు నుంచి పంపిస్తారు. మా సామాన్యంగా మేము వచ్చిన భక్తులకు మాకు మాత్రం ప్లేస్ లేదు, ఘోరంగా ఇబ్బందికరంగా ఉన్నది. సార్ వాళ్ళు పూల వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుకూలంగా వాళ్ళు పంపించుకున్నారు.
రైట్, వేములవాడ శ్రీ బద్దిపోచమ్మ ఆలయంలో అయితే భక్తుల రద్దీ నెలకొంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్, అమ్మవారికి మొక్కులు చెల్లించడానికి సామాన్య భక్తులు అయితే అక్కడికి భారీగా వచ్చారు. బట్ వాళ్ళకి కాకుండా దర్శనము వీఐపీలకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అధికారులు. సో ఎందుకు అక్కడ వచ్చిన భక్తులు ఏమంటున్నారు?
ఎస్ శాలిని, వేములవాడ రాజన్న స్వామిని దర్శించుకున్న అనంతరం కూడా అక్కడ బద్ది పోచమ్మకు బోనాలు సమర్పించుకొని మొక్కులైతే సమర్పించుకుంటారు. అయితే ఆ మొక్కులు తీర్చుకుంటున్న సమయంలో మాత్రం అక్కడ క్యూ లైన్లు ఆ అధికంగా ఉన్నాయి. ఒకవైపు భక్తుల క్రౌడ్ ఆ ఎక్కువగా ఉండడంతో కూడా ఒకవైపు విఐపి దర్శనాల కోసమని అక్కడ ఉన్న అధికారులు అయితే వాళ్ళను లోపలికి తీసుకువెళ్లి విఐపీలకు దర్శనాలు చేయించడంతో వచ్చిన భక్తులకు చాలా వరకు ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. క్యూ లైన్లు బాగా ఉండడంతో కూడా భక్తులు ఆ ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి అక్కడ కనబడుతుందని చెప్పవచ్చు. కొంతమంది భక్తులు అయితే ఏడ్చుకుంటూ వెనుతిరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అమ్మవారికి మొక్కులు చెల్లించుకుందామని మేము వస్తుంటే ఆ క్యూ లైన్ అని ఇక్కడ ఇక్కడనే ఆపట్టేసి మా అందరినీ ఒకవైపు విఐపీలకు దర్శనం చేస్తున్నారు. ఆ మాకు ఎటువంటి దర్శనం దొరకకుండా మమ్మల్ని ఇంత ఇబ్బందికరంగా మారుస్తున్నారనే కోణంలో కూడా భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అక్కడికి వచ్చిన భక్తులు కొంతమంది కూడా రోధిస్తున్న పరిస్థితి అయితే చాలా వరకు అక్కడ కనబడుతుందని చెప్పవచ్చు. అధికారులు అక్కడ ఉన్న సెక్యూరిటీ మాత్రం ఆ వాళ్ళకు సౌకర్యాలు చేయడంలో మాత్రం లోపం జరిగిందని కొట్టొచ్చినట్టుగా అక్కడ కనబడుతుంది. ఎందుకంటే విఐపి దర్శనాలు మీరు ఈ టైంలో ఇవ్వవద్దు. ఎందుకంటే ఈ సమ్మక్క సారక్క జాతర సందర్భంగా కూడా వేములవాడ రాజన్నను దర్శించుకున్న అనంతరము ఆ బద్దిపోచమ్మకు కంపల్సరీ బోనాలు ఇస్తారు. బోనాలు ఇచ్చుకున్న అనంతరం కూడా వాళ్ళ మొక్కులు ఎన్నటి నుంచో మొక్కుకున్న మొక్కులను కూడా తీర్చుకొని వాళ్ళు అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ నుంచి తిరుగు ప్రయాణం అవుతారు. కాబట్టి అక్కడ వచ్చిన భక్తులకు నిరాశ ఎదురవుతుంది. వాళ్ళు రోదన మధ్య రోధిస్తున్న పరిస్థితి అయితే అక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఆలయ ఈవో దీనిపైన మరి ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు, సిబ్బంది ఎందుకు ఆ విఐపీలకి దర్శనం ఇస్తూ వీళ్ళకి ఇబ్బందికరంగా ఎందుకు మారుస్తున్నారు అనే కోణంలో కూడా భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా అక్కడ కనబడుతుందని చెప్పవచ్చు. శాలిని.
రవీందర్, కొందరైతే భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకోకుండానే వెనుదిరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఆలయ అధికారులు ఏమైనా స్పందించారా?
ఎస్, అక్కడ మొత్తం క్రౌడ్ అధికంగా ఉండడంతో భక్తులు అధిక సంఖ్యలో రావడం జరిగింది. క్యూ లైన్లు కూడా భారీగా ఉన్నాయి. అంటే టోటల్ వచ్చిన భక్తులకు ఇచ్చిపెట్టి ఒక విఐపి దర్శనాలు చేయించడంతో కూడా వచ్చిన భక్తులు ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే వాళ్ళు దర్శనం అందకపోవడము, వచ్చిన వాళ్ళకు మొక్కులు చెల్లించుకోక వెనుదిరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. కొంతమంది అయితే ఏడ్చుకుంటూ రిటర్న్ అవుతున్నారు. ఎందుకంటే అంత క్రౌడ్ ఉంది, అంత మంది ఉన్నారు, లైన్ లో ఆపడుతున్నారు, ఆ వేరే విఐపీలకే దర్శనం చేస్తున్నారు, మాకు దర్శనం దొరకకుండా చేస్తున్నారు, అమ్మవారిని దర్శించుకోనియకుండా చేస్తున్నారు అనే కోణంలో కూడా వాళ్ళు ఆ క్రౌడ్ తోటి కూడా కొంతమంది వెనుతిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. వెళ్లే వారు మాత్రం రోధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అమ్మవారికి మొక్కులు చెల్లించకుండా వెళ్తున్నామే అనే కోణంలో కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. కానీ ఈవో మరి దీనిపైన ఇంకా ఇప్పటివరకు స్పష్టత ఇవ్వని పరిస్థితి అయితే కనబడుతుంది. అక్కడ ఉన్న అధికారులు మరి ఏం చేస్తున్నారు, సెక్యూరిటీ ఏం చేస్తున్నారు, విఐపీకి దర్శనం చేస్తే మరి సామాన్యుని పరిస్థితి ఏందనే కోణంలో కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కానీ ఈవో దీనిపైన స్పందించి అక్కడ ఉన్న అధికారుల పైన చర్యలు తీసుకున్న దిశగా, ఎందుకంటే బీఏపీ ఒక సైడ్ నుంచి వెళ్ళి వాళ్ళ కానీ దీంట్లోకి వెళ్ళి ఇక్కడ వాళ్ళని ఆపట్టడం ఏంది సరికాదు అనే కోణంలో కూడా భక్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుందని చెప్పారు Shalini.
Right, thank you Ravinder.